హాయ్ అండి. ఈరోజు వీడియోలో ఒక చిన్న టైలరింగ్ టిప్ అయితే చెప్తాను. చాలామంది ఫేస్ చేస్తున్న ప్రాబ్లం అనమాట. కనీసం నాకు ఒకరైనా కామెంట్ చేస్తారండి, అక్క గమ్ముతోటి జాయిన్ చేసేటప్పుడు ఒరిజినల్ క్లాత్కి గమ్ అతుకుపోయి అసలు రావట్లేదు అక్క, అంతా కూడా గమ్ము మరకలు ఉన్నాయి అని చెప్తున్నారు. అయితే నేను ఇక్కడ సేమ్ మీరే గుర్తొచ్చారు నాకు. ఇక్కడ నేను ఐరన్ చేస్తున్నాను చూడండి, గమ్ పెట్టి జాయిన్ చేస్తాను. అయితే నాకు ఫ్యాన్ అనేది తిరుగుతుందనమాట. అంటే యాక్చువల్గా నేను ఫ్యాన్ వేసుకోను, వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు కానీ అవన్నీ సౌండ్ వస్తాయి అని క్లియర్గా ఉండదని చెప్పేసి మోస్ట్లీ నేను అలాంటివన్నీ కూడా ఇగ్నోర్ చేస్తానన్నమాట. సో ఈరోజు ఫ్యాన్ వేసుకుని నేనైతే ఇక్కడ గమ్ పెట్టి జాయిన్ చేస్తున్నాను. సో మీకు కూడా ఇలాంటి మిస్టేక్ జరిగి ఉండటం వల్ల నాకు తెలిసి మరకలు అనేవి వచ్చి ఉంటాయి. ఫస్ట్ వచ్చేసి మనం గమ్ జాయిన్ చేసేటప్పుడు అంటే గమ్ పెట్టేటప్పుడు మనం కార్నర్కి బాగా అంటే ఇంకా మనకి అది కుట్టులోకి వెళ్ళిపోవాలన్నమాట, బయటికి ఏం కనిపించకూడదు. అంత కార్నర్కి చిన్న చిన్నగా, మరీ ముద్ద ముద్దగా కాకుండా చాలా చిన్న చిన్నగా డాట్స్ పెట్టుకుంటూ వెళ్ళాలి. ఇలా నేను చూపిస్తున్నాను కదా, అలా లాస్ట్ వరకు చాలా చిన్నగా అన్నమాట. కార్నర్కి ఇంకా మనకి ఇంకా ప్లేస్ లేదు క్లాత్ దగ్గర అన్నప్పుడు కార్నర్కి వెళ్ళాలి. అయితే ఫ్యాన్ ఆన్లో ఉందండి. ఆన్లో ఉండటం వల్ల నేనేం చేశానంటే కరెక్ట్గా మనకి మ్యాచ్ అయ్యేటట్టు ఇలా పెట్టేసరికి అదేమైందంటే పక్కకి ఇలా జరిగిపోయిందనమాట. కొంచెం గాలి వల్ల పక్కకి వెళ్ళిపోయింది. సో అలాంటప్పుడు ఏం జరుగుతుందంటే ఒక దుక్కు నాకు కావాల్సినంత అంటే ఎక్కడైతే మనకి జాయింట్ కావాలో అక్కడ కాకుండా పక్కన పడింది. సో దానివల్ల మరకలు వస్తాయి. అదొక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి, గాలి లేకుండా చూసుకోండి, అదొకటి. ఇంకొకటి వచ్చేసి కార్నర్కి మనం డాట్స్ పెట్టుకోవాలి, బాగా కార్నర్కి డాట్స్ పెట్టుకోవాలి. మళ్ళీ ఉల్టా వైపు ఇలాగ కింద లైనింగ్ పెట్టి పైన ఒరిజినల్ క్లాత్ పెట్టి ఐరన్ చేసేటప్పుడు సిల్క్లో ఉండాలి ఆప్షన్ అనేది. సిల్క్లో ఉన్నా కూడా కాలిపోతుంది, మనకి క్లాత్ తెలిసిపోతుంది కదా. అలాంటప్పుడు ఇంకా తక్కువ పెట్టుకోవాలన్నమాట హీట్ అనేది. అయితే ఒరిజినల్ క్లాత్ పైన ఉండటం వల్ల మనకి ఫినిషింగ్ అనేది నీట్గా కనిపిస్తుందండి. మామూలు దానికన్నా మీకు నీట్గా కనిపిస్తుంది అనమాట ఫినిషింగ్ అనేది. అందుకని నేను ఎక్కువగా కింద లైనింగ్ పెట్టి పైన ఒరిజినల్ క్లాత్ పెట్టి ఐరన్ చేస్తాను. చాలా నీట్గా అద్దినట్టు వస్తుంది అనమాట. ఒకేసారి మనకి బ్లౌజ్ కూడా ఐరన్ అయిపోయినట్టు అయిపోతుంది. ఇక్కడ చూడండి, ఇంక చూసారా గాలికి ఎలా ఎగిరిపోయిందో. నేను మళ్ళీ అడ్జస్ట్ చేసి కుట్టేసరికి, అంటే అడ్జస్ట్ చేసి ఐరన్ చేసేసరికి మరక అనేది ఒక చోట రావాల్సింది ఇంకో చోటకు వచ్చింది. సో నాకైతే అప్పుడు గుర్తొచ్చిందనమాట. సో ఓకే, మీకు కూడా ఇలాగే జరుగుతుందేమో, అందుకనే మరకలు అనేవి కనిపిస్తున్నాయి అనుకుంటున్నాను. అయితే ఇక్కడ నాకు చాలా భయం వేసిందండి, కస్టమర్స్కి ఎలాంటి రీజన్ చెప్పాలి ఏంటనేది. సో నా లక్ బాగుంది కానీ లెఫ్ట్ సైడ్ వైపుకి వచ్చిందనమాట. వాళ్ళు ఏమన్నా అంటే లెఫ్ట్ సైడ్కి కొంచెం కవర్ అయిపోతుంది కదా అని చెప్దాం అనుకున్నాను. కానీ అందరూ ఒప్పుకోరు కదా, మనం చెప్పినవన్నీ ఒప్పుకోరు కాబట్టి మనమే చాలా జాగ్రత్తగా ఉండి ఇలా ఐరన్ చేసుకోవాలండి. సో ఇలాంటి జరిగినప్పుడు మాత్రమే మనకి ఒక చోట కావాల్సినంత మరక ఇంకొక చోట పడుతుందన్నమాట. సో అదైతే లెఫ్ట్ సైడ్ వెళ్తుంది కాబట్టి సరిపోయింది, మిగతాదంతా కరెక్ట్గానే వచ్చింది. సో మీరు మాత్రం ఖచ్చితంగా ఐరన్ చేసేటప్పుడు ఇలా గమ్ పెట్టి జాయిన్ చేసేటప్పుడు గాలి అనేది ఎక్కువ పెట్టుకోకండి. తర్వాత కార్నర్స్కి వచ్చేటట్టు చూడండి. మోస్ట్లీ పైనుంచి ఐరన్ చేయడానికి ట్రై చేయండి, అప్పుడే ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది. ఇక నేను మొత్తం కూడా సగం వరకు పని అయిపోతుందండి నాకు కిందనే, ఎందుకంటే హ్యాండ్కి పైపింగ్ వేస్తాను, నెక్కి పైపింగ్ వేస్తాను కాబట్టి మనకి ఎలాంటి బార్డర్ లేదు ఇక్కడ. సో ఫైనల్గా మనం ఏం చేయాలంటే hands, back part, front part అవన్నీ కూడా మనం గమ్ పెట్టి ఐరన్ చేసేసుకున్నాం అనుకోండి, మనకి చాలా మటుకి వర్క్ అనేది కవర్ అయిపోతుంది అనమాట. కానీ నేను షేప్ బెల్ట్ మాత్రం ఐరన్ చేయను, ఎందుకంటే షేప్ బెల్ట్ వల్ల నాకు పని అనేది ఏమాత్రం కూడా తగ్గలేదు. పైగా నాకు ఎందుకో కొంచెం ఫినిషింగ్ మిస్ అవుతున్నట్టు అనిపించింది, అందుకు నేను అదొక్కటే స్టెప్ ఇగ్నోర్ చేశాను. మీకు వీలైతే మీరు చేయండి, నేనైతే చేయనండి. ఎందుకంటే మనకు ఒక్కొక్కసారి ఒరిజినల్ క్లాత్ కొంచెం తక్కువ అవుతుంది, లైనింగ్ క్లాత్ అలా కొంచెం అడ్జస్ట్మెంట్ చేయాల్సి వస్తుంది అనమాట షేప్ బెల్ట్ దగ్గర. సో కాబట్టి నేను ఫస్ట్ నుంచి కూడా షేప్ బెల్ట్ని అయితే ఎలాంటి గమ్ పెట్టి ఐరన్ చేయను. హ్యాండ్స్, నెక్, అదే మనకి ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ అయితే ఖచ్చితంగా నేను ఈ గమ్ పెట్టి జాయిన్ చేసే ప్రాసెస్నే ఫాలో అవుతానమాట. టైం బాగా సేవ్ అయిపోతుంది. చెప్పాను కదా, మీరు ఈ టిప్స్ ఫాలో అయ్యారనుకోండి అసలు గమ్ మరకలు అనేవి కనిపించవు. చూడండి, ఇలా నీట్గా ఐరన్ చేయడం వల్ల నాకు పైన నీట్గా అయిపోతుంది అనమాట. బ్లౌజ్ కుట్టిన తర్వాత ఐరన్ చేసినట్టే ఉంటుందండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ టిప్స్ నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మాత్రం ఈ టిప్స్ ఖచ్చితంగా ఫాలో అయితే మీకు మరకలు అనేవి రావు. కార్నర్కి బాగా ఎడ్జ్కి డాట్స్ పెట్టుకోవాలి. ఐరన్ చేసేటప్పుడు కొంచెం ఫ్యాన్ లేకుండా చూడండి, గాలి వచ్చే చోట కాకుండా నార్మల్ ప్లేస్లో ఐరన్ చేయడానికి ట్రై చేయండి.